Hi అండి, నమస్తే. నేను మీ Madhurya. Welcome back to my channel. ఈరోజు మీకు గట్టి పకోడీని టేస్టీగా ఇంట్లో ఈజీగా ఎలా చేసుకొని చూపిస్తా. ముందుగా రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలాగా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకోవాలి. మరి పలుచగా కాకుండా కొంచెం మందంగానే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ వరకు కూడా సాల్ట్ వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత కారం కూడా ఒక స్పూన్ వేసుకోండి. అందులోనే ఒక అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు శనగపిండి వేసుకున్నాక పావు కప్పు బియ్యపిండి వేసుకోండి. అలాగే కొద్దిగా వాము వేసుకోవాలి. అలాగే కొద్దిగా పావు స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేయకుండా ముందు ఇదంతా కూడా ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గట్టిగా pakodi పిండి కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా ఉండాలండి, పలుచగా కాకుండా ఈ విధంగా గట్టి pakodi కాబట్టి గట్టిగా కలుపుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కలిపి ఉంచుకున్న పిండిని పకోడీగా వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో సరిపడా pakodi వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. కాస్త వేగిన తర్వాత ఈ విధంగా రెండో వైపుకి టర్న్ చేసుకొని pakodi అంతా కూడా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చి బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుందండి. తీసేసుకుందాము. చక్కగా ఫ్రై అయిపోయింది, gatti pakodi రెడీ అయిపోయింది. ఇదంతా తీసుకున్న తర్వాత మిగిలిన పిండి కూడా పకోడీగా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన gatti pakodi రెడీ అయిపోయింది. ఇది మన ఈవినింగ్ స్నాక్గా తిన్నా, లేకపోతే పప్పుతో కానీ సాంబార్తో కానీ సైడ్ డిష్గా తిన్నా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thank you.